వ్యాయామం ద్వారా వ్యక్తిగత ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చన్నారు Secunderabad ఎమ్మెల్యే పద్మారావు గౌడ్. వారాసిగూడలో కొత్తగా ఏర్పాటైన Hulk gym ను Padmarao goud ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ వ్యాయామాన్ని అలవర్చుకోవాలన్నారు. లాభాపేక్ష రహిత కార్యకలాపాలు నిర్వహించాలని, సరసమైన ధరలకు gym నిర్వహించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ, gym నిర్వాహకుడు కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
We providing all equipments, cardio and fitness, all fitness, strength exercise and Zumba also we are providing. And we provide a very good fitness. We have a wonderful coach and we have AC gym also.
ఈరోజే ప్రారంభం చేసుకున్నాము. నేను నూతనంగా ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా టి Padmarao goud గారు అండ్ కార్పొరేటర్ శ్రీమతి హేమ శ్యామల గారు కూడా వచ్చి ఇనాగ్రేషన్లో పాల్గొంటున్నారు ఈరోజు సాయంత్రము. ఇక్కడ మేము మెన్స్కి 20% ఆఫ్ ఇస్తున్నాము మా ఉన్న ఫీజ్ స్ట్రక్చర్స్ నుంచి, అండ్ ఉమెన్స్కి 50% ఆఫ్ ఇస్తున్నాము. ఈ ఒక ప్రారంభోత్సవం ఆఫర్గా మేము 1 మంత్ వరకు దీన్ని కొనసాగిస్తున్నాము. అందరూ వచ్చి విచ్చేసి మీరు చూసి జిమ్లో అందరు పార్టిసిపేట్ కావాలని కోరుకుంటున్నాము.